పొలిటికల్ లీడర్, పొలిటికల్ పార్టీ దాని విజయ అవకాశాలు ట్రెండ్ సెట్టింగ్ మీద మాత్రమే ఆధారపడి ఉంటే గుర్తుపెట్టుకోండి. ట్రెండ్ సెట్టింగ్ ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్లో ట్రెండ్ సెట్ అయింది. ఈసారి ఓటు నరేంద్ర మోడీ గారికి అని చెప్పి ట్రెండ్ సెట్ అయింది. ఈసారి ఓటు భారతీయ జనతా పార్టీకి అని ట్రెండ్ సెట్ అయింది. దీన్ని ఆపగలిగే శక్తి కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి లేదు, రేవంత్ రెడ్డికి లేదు. దీన్ని ఆపగలిగే శక్తి బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు లేదు. వాళ్ళు అనుకుంటారు, బీఆర్ఎస్ పార్టీ ఏమనుకున్నది, ఏడిట్లో ఏడు మేమే గెలిచినాం, మా ఓట్లు తొమ్మిది లక్షల ఇరవై ఎనిమిది వేలు. కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుంది, నేను ఇక్కడ సిట్టింగ్ ఎంపీని, ఇక్కడ ముఖ్యమంత్రిని, ఇది నా సీటు, నా జాగీర్ అని చెప్పి ఆయన అనుకుంటాడు. ఆయనకు వచ్చిన ఓట్లు ఐదు లక్షల ఇరవై వేల ఓట్లు. కానీ భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్లు ఆనాడు నాలుగు లక్షల ఇరవై వేల ఓట్లు మాత్రమే. అవి చిన్న ఓట్లు, అవి ఇక్కడి ఓట్లు, ఇక్కడ ముఖ్యమంత్రిని చేసే ఓట్లు. రేపచ్చే ఓట్లు ఢిల్లీ ఓట్లు, ఢిల్లీ ఓట్లు. రేపచ్చే ఓట్లు భారత ప్రజల భారత ప్రజల ఆత్మగౌరవం ప్రపంచ చిత్ర ఎగిరేసే ఎన్నికలు. మళ్ళీ దేశం గర్వించే బిడ్డ నరేంద్ర మోడీని మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రిని చేసే ఓటు. అందుకే కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నోళ్ళు ఒకటే ఒక మాట అంటుండ్రు, అన్నా ఈసారి మా ఓటు మోడీ గారికే.